కొద్ది రోజుల్లోనే ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం ప్రారంభిస్తాం. ప్రజలకు ఇచ్చిన మాట మేరకు జాబ్ క్యాలెండర్ విడుదల చేశాం. నాలుగైదు నెలల్లోనే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు పనులు మొదలు పెడతాం. ఐటీడీఏలను బలోపేతం చేసేందుకు పదిహేడు వేల కోట్లు కేటాయించాం. ఎస్సీ కార్పొరేషన్ కోసం ముప్పై ఐదు వేల కోట్లకు పైగా నిధులు కేటాయించాం. ఆదిలాబాద్ జిల్లా పీప్రి సభలో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క వ్యాఖ్యలు. కొద్ది రోజుల్లోనే ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం ప్రారంభిస్తాం. ప్రజలకు ఇచ్చిన మాట మేరకు జాబ్ క్యాలెండర్ విడుదల చేశాం. నాలుగైదు నెలల్లోనే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు పనులు మొదలు పెడతాం. ఐటీడీఏలను బలోపేతం చేసేందుకు పదిహేడు వేల కోట్లు కేటాయించాం. ఎస్సీ కార్పొరేషన్ కోసం ముప్పై ఐదు వేల కోట్లకు పైగా నిధులు కేటాయించాం. ఆదిలాబాద్ జిల్లా పీప్రి సభలో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క వ్యాఖ్యలు. కొద్ది రోజుల్లోనే ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం ప్రారంభిస్తాం. ప్రజలకు ఇచ్చిన మాట మేరకు జాబ్ క్యాలెండర్ విడుదల చేశాం. నాలుగైదు నెలల్లోనే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు పనులు మొదలు పెడతాం. ఐటీడీఏలను బలోపేతం చేసేందుకు పదిహేడు వేల కోట్లు కేటాయించాం. ఎస్సీ కార్పొరేషన్ కోసం ముప్పై ఐదు వేల కోట్లకు పైగా నిధులు కేటాయించాం. ఆదిలాబాద్ జిల్లా పీప్రి సభలో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క వ్యాఖ్యలు.